త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి ఏం చేస్తారు, ఎవరితో సినిమా చేస్తారు అన్న ప్రశ్నలకు సూపర్ స్టార్ మహేష్ బాబు అనే సమాధానం వచ్చేసరికి టాలీవుడ్ అంతా గర్వంగా ఫీల్ అయింది. ఎందుకంటే ఇది ఒక డ్రీమ్ కాంబినేషన్. మహేష్ బాబు కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమా రాజమౌళి గారి డైరెక్షన్లో వస్తుండడంతో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మామూలుగా రాజమౌళి సినిమాలంటే ప్రారంభానికి ముందే ప్రెస్ మీట్లు, అనౌన్స్మెంట్లు, బజ్ హంగామా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం సైలెంట్గా స్ట్రాటజీ ఉంది. ఎలాంటి పెద్ద శబ్దం లేకుండా పూజా కార్యక్రమాలు పూర్తి చేశారు. ఆ తర్వాత ఒక్కసారిగా సెట్స్ మీదకెళ్ళి నాన్ స్టాప్ షూటింగ్ స్టైల్లో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే పలు షెడ్యూళ్లు పూర్తి చేశారు. తాజాగా కెన్యాలో షూట్ చేసిన షెడ్యూల్ మాత్రం హైలైట్. అక్కడ భారీ చేజింగ్ సీన్స్, యాక్షన్ సీక్వెన్స్లు షూట్ చేశారట. వీటిని హాలీవుడ్ స్థాయిలో తెరకెక్కించారని సమాచారం. కెన్యా షెడ్యూల్ పూర్తయ్యాక టీం అంతా ఇండియాకొచ్చి రామోజీ ఫిలిం సిటీలో కొత్త సెట్ వేసింది. కాశీ క్షేత్రానికి సంబంధించిన గ్రాండ్ సెట్ అక్కడ ప్రత్యేకంగా నిర్మించారు. ఈ షెడ్యూల్లో సినిమాకి సంబంధించిన కీలక పాత్రధారులంతా పాల్గొంటారు. అక్టోబర్ ఒకటి వరకు ఎలాంటి బ్రేక్ లేకుండా షూటింగ్ చేయాలన్నదే టీమ్ ప్లాన్. ఈ షెడ్యూల్తో సినిమాకి దాదాపు యాభై శాతం షూటింగ్ పూర్తయిందని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది. రాజమౌళి ఎప్పుడు కూడా ఒక సినిమాకి సంవత్సరాల సమయం తీసుకుంటారు. కానీ ఈసారి మాత్రం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మోడ్లో పనిచేస్తున్నారు. అంటే రాజమౌళి సినిమా అంటే ఎక్కువ సమయం పడుతుంది అనే మాటను బ్రేక్ చేస్తూ మహేష్ మూవీని నాన్ స్టాప్ బ్యాటింగ్ లాగా ముందుకు తీసుకెళ్తున్నారు. త్రిబుల్ ఆర్తో రాజమౌళి అంతర్జాతీయ స్థాయికెళ్లారు, ఆస్కార్ స్టేజ్ మీద నిలబడ్డారు. అలాంటి డైరెక్టర్తో మహేష్ బాబు చేస్తున్న సినిమా కావడంతో ఇది కేవలం తెలుగు సినిమా మాత్రమే కాదు, పాన్ వరల్డ్ సినిమా అవుతుందనే టాక్. స్క్రిప్ట్ అడ్వెంచరస్ బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. మహేష్ బాబు గ్లోబల్ లెవెల్లో కనిపిస్తారని ఫిలిం సర్కిల్లో సమాచారం. ఈ సినిమాకి సంబంధించిన టీజర్ నవంబర్లో రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేశారు. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ అనేది కేవలం సినిమా ప్రాజెక్ట్ మాత్రమే కాదు, భారతీయ సినిమా ప్రతిష్టను మరో లెవెల్కి తీసుకెళ్లే కలయిక. ఒకవైపు రాజమౌళి తన విజన్తో, మరోవైపు మహేష్ బాబు తన స్టైల్ అండ్ స్క్రీన్ ప్రెజెన్స్తో ఆడియన్స్కి ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అవుతుందనే నమ్మకం.